సొరకాయ పప్పు కుక్కర్లో కాకుండా ఇలా విడిగా వండటానికి చూసారా, పప్పు కడిగి పెట్టుకున్నాను, స్టవ్ మీద పెట్టేశాను. సొరకాయ చాలా రౌండ్ సొరకాయ, చాలా చిన్నది, లేత సొరకాయ అనమాట. దీన్ని కట్ చేసుకోవాలి ఇప్పుడు. చూసారా, పప్పు అంత కొంచెం సేపు ఉడకపెట్టుకోవాలి, ఒక టెన్ మినిట్స్ అలా. చూడండి ఉడుకుతుంది కదా. ఇది మామూలుగా ఇంతకుముందు రోజుల్లో, పాత రోజుల్లో అంతా నార్మల్గానే చేసుకునే వాళ్ళం కదా. ఇప్పుడైతే కుక్కర్లు లేకుండా పని అవ్వట్నే అవ్వట్లేదు. చూడండి, సొరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. ఈ పప్పు ఉడుకుతూ ఉండగా మనం వేసేసుకోవాలి. ఎందుకంటే కుక్కర్లో అయితే అన్నీ కడిగి పెట్టుకుంటాం కదా, దీనిలో అయితే ఇలా అవసరం లేదు. కొంచెం ఉడికిన తర్వాత, పప్పు కొంచెం ఉడికిన తర్వాత ఈ ముక్కలు వేసుకోవడమే. మా చిన్నప్పుడు అయితే దాకలో పప్పు పెట్టి స్టవ్ మీద పెట్టి, స్టవ్ కాదు పొయ్యి మీద పెట్టి వండేవాళ్ళు, చాలా టేస్ట్ ఉండేది. సొరకాయ పప్పు అంటే మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. సొరకాయ తినిన వాళ్ళకు కూడా ఇది ఒక అడ్వాంటేజ్, పప్పులో వేస్తే తింటారు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాము. ఇప్పుడు కారం వేసుకున్నాము. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా ఒక ఏడెనిమిది, అంత కారం చూసేసుకోవాలి. కొంచెం టైం పట్టింది, కుక్కర్లో ఉడికినంత ఫాస్ట్గా ఉడకదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూసారా, ఇప్పుడు చింతపండు పులుసు పోసుకోవాలి కొంచెం. చూడండి, తీసి పెట్టుకున్నాను. పప్పు పొంగకుండా ఉండాలి అంటే దీనిలో రెండు స్పూన్లు, ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు పప్పు పొంగదనమాట.
ఈ చిట్కా తెలుసా మీకు? తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. గల్లుప్పే వాడతానండి నేను. మీరు కూడా వీలైనంత వరకు గల్లుప్పే వాడండి, చాలా మంచిదంట కదా హెల్త్కి. ఇంతకుముందు సాల్ట్ కూడా ఉండేది కాదు, ఉప్పు ఎండబెట్టి కొట్టుకొని అదే మెత్తగా వాడుకునేవాళ్ళు. చూసారా, పప్పు చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని పప్పు చేసేసుకుందాం. కట్టేసాను, పప్పు కూడా రెడీ చేసేసాను. చూడండి, పోపు పెట్టేశాక సర్వింగ్ బౌల్లోకి పెట్టేసుకోవడమే. చూడండి, పప్పు, సొరకాయ పప్పు ఇష్టం, చాలా బాగా ఇష్టంగా తినే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇట్లా విడిగా వండుకుంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.